హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనాథ కృష్ణ, ఘట్కేసర్లో ఉంటాను నేను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనే ఒక కాన్సెప్ట్ నాకు ఎప్పుడు ఉంటుంది, ఎల్లకాలం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి ఏదో సహాయం చేయాలి, ఎవరికైనా ఆపద వస్తే నేను ఆదుకోవాలనే ఆలోచన ఉంటుంది. కానీ ఆ భగవంతుడు నాకు ఆ శక్తిని సమకూర్చలేకపోతున్నాడు. ముందుగా నా మిత్రులకి, మా సోదరులకి, చిన్నలకి, పెద్దలకి, అందరికీ, ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ తొలి పండుగగా మనకి తెలుగు సంవత్సరాదిగా కొలుసుకుంటాము. ఇంగ్లీష్ వాళ్ళు జనవరి నెల ఎక్కువ చేసుకుంటారు, మనము తెలుగు సంవత్సరాది పండుగనే చేసుకుంటాము. కాబట్టి మిత్రులందరూ కూడా హ్యాపీగా ఈ తెలుగు సంవత్సరాది పండుగ ప్రతి ఒక్కళ్ళు మంచిగా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే పాత శత్రువులు కానీ పాత మిత్రులు కానీ ఈ పండుగ నాడు కలిసి ఉంటే జన్మ జన్మలకి మళ్ళీ విడిపోరని చెప్పేసి నా ఆలోచన. ఒకవేళ శత్రుత్వం ఉన్నా కూడా ఈ పండగ నాడు మర్చిపోయి కలకాలం ఎప్పుడు కలిసి ఉండాలని చెప్పేసి మీ అందరికీ నేను విన్నవిస్తున్నాను. ఎందుకంటే ఈ 4 రోజులు భోగోతానికి పగలు, ప్రతీకారాలు, ద్వేషాలు, మోసాలు, అబద్ధాలు ఇవన్నీ పెట్టుకోకూడదని చెప్పేసి నా కోరిక. సరే, పాత పగలు ఏమన్నా ఉన్నాయండి, ఆ పగలన్నీ పక్కనెట్టేసి కొత్తగా అందరూ కలిసి ఉండాలి, అందులో మనం ఉండాలనే ఆకాంక్షతోటి మీ అందరికీ నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది.